ఈ వర్షం వల్ల ఈ ప్రాంత రైతాంగం మరి బాధలో ఉండి, మరి వడ్లు తడిసి, అదేవిధంగా వడ్లు కింద పడి మరి నానుతూ ఇత్తు నల్లగా అవుతున్నది. మరి ఈ ప్రాంతంలో నిన్ననే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇదే రోడ్డు ఎమ్మటి పోయిండు తప్ప ఒక్క రైతును చూత మందలించిన పాపాన లేదు. మరి రైతు ముఖ్యమా, ఆ రొడ్డా ముఖ్యమా అనేది కాదు. అక్కడ రొడ్డా ముఖ్యమే, రైతు ముఖ్యమే. కానీ ఇక్కడ ప్రాంతంలో నువ్వు పోయే దారిలోనే మరి వడ్లు ఉన్నాయి, రైతులు కనపడుతూ ఉన్నారు, పంటలు పోసిన వడ్లు ఉన్నాయి. దాన్ని చూడకుండా మందలియకుండా ఆయనే ఆ రోడ్డు కాడికి వెళ్ళిపోయి చూసి, మరి దగ్గర ఏంటంటే హుస్నాబాద్లో రేకులేసి ఉన్నది కాబట్టి ఆ నీడకున్న రైతులను పరిశీలన చేసింది తప్ప, మరి ఈ చెలకల్లో చేనల్లో ఉన్న రైతాంగాన్ని ఏ మాత్రం ఒక్కసారన్నా 2 సంవత్సరాల నుంచి మేము ఇదే మొత్తుకుంటున్నాం అయ్యా, ఈ రైతుల పట్ల ఈ కాంగ్రెస్ పాలన నచ్చడం కానీ రైతుల గోస తలుగుద్ది, రైతును కాను నువ్వు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరీ చెప్తాను, దీనికి 2 ఏళ్ళ నుంచి మేము చెప్తాను, మేము చెప్తా ఉన్నాం, మైకులు పడుతూనే ఉన్నాం, మీరు చూస్తే పోతారు. ఇవాళకు నష్టపరిహారం సన్న వడ్లకి ఇస్తానా అని మీ మోట అన్నారు కదా, పెద్దోళ్ళు మీరు, ప్రజల ముందు ఓట్లు అడిగిన వాళ్ళు మీరు గెలిచి మేము ఇస్తాం నష్టపరిహారం అని చెప్పి ఇవరకు కౌలు రైతుకి ఇయ్యలే, ఏ రైతుకి ఇయ్యలే. సన్న వడ్ల ఇస్తాన బోనస్ ఇది వరకు సుద్ధా గతి లేదు. కనీసం ఆ బోనస్ అడుగుతా అంటే నిన్న ఏమంటాడు మినిస్టర్ గారు, ఏ లేదన్న మళ్ళీ కొత్తగా పెడతామంటాడు. ఇది ఎంతవరకు మంచిదో మరి తనకే ఇడిచి పెడతానా మేము. ఖచ్చితంగా రైతులకు ఎలక్షన్లప్పుడు ముందు నడుచుకుంటా చెక్కలు గిల పెట్టుకుంటా ఎట్టయితే ఓట్లు అడిగి గెలిచినావో ఒక బీసీ బిడ్డగా ఇక్కడ బీసీ రైతాంగం ఇక్కడ కౌలు చేసుకున్న ఇక బరిగల సంపత్తి 6 ఎకరాలన్నర 1,20,000 రూపాయలు కట్టి నెరివాడిపోతా ఉన్నాడు. మరి ఆయన పిల్లలు ఆయన గతేం కాలేదు. దాన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తక్షణమే ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ ఇక్కడ ఆఫీసర్లు అందరినీ పంపి ఇక్కడ పరిశీలన చేసి ఎకరాల 30 నుంచి 40,000 రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఈ సందర్భంగా చెప్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై సతీబాబు.
నేను ఇది కౌలుకు తీసుకున్న 6.5 ఎకరాలు, 2.5 ఎకరాలతో బీర తోట. ఇది మొత్తం నిన్న అకాల వర్షానికి మొత్తం పూర్తిగా పాడైపోయింది. ఇప్పుడు ఏ దిక్కు స్థితిలో ఉన్నాను. నాకు నిన్న మంత్రి గారు వచ్చి ఏదో సాయం చేస్తారని చాలాసేపు దాకా వెయిట్ చేసిన, కానీ ఇక్కడ వరకు ఎవరు కూడా రాలేదు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇది చేతికి వచ్చిన పంట మొత్తం సర్వనాశనం అయిపోయింది. కనీసం ఇప్పుడు సార్ గారు ఎవరైనా వచ్చి సాయం చేస్తారని ఎదురు చూస్తున్నా. చేతికి వచ్చిన పంట ఆరుగాల కష్టం వచ్చింది, చేతికి వచ్చిన పంట మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్.
మోంతా తుఫాన్ కారణంగా చిగురుమామిడి మండలంలో అనేక గ్రామాల్లో తీవ్ర పంట నష్టం పశు నష్టం సంభవించింది. ఇందులో భాగంగా ఈరోజు బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో బాధిత రైతులను పరామర్శించడం జరిగింది. పంటలను చూసి వారి యొక్క నష్టపరిహారాన్ని ప్రభుత్వం తక్షణం స్పందించి వారికి జరిగిన నష్టాన్ని అంచనా వేసి వారు నష్టపరిహారం ఇచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే రైతులు చాలా బాధ హృదయంతో వారు మాట్లాడుతూ ఉన్నారు. వారి నష్టాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, వారి నష్టాన్ని ప్రభుత్వం భరించాలి, వారికి నష్టపరిహారం ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చాలా మంది కష్టపడి మరి దొడ్డు వడ్లకు కొంచెం ఎక్కువ పంట వస్తుంది, రైతులకు సన్న పంట తక్కువ వస్తుంది కాబట్టి రైతులు బోనస్ ఇస్తామంటే కూడా ఆశకు పడి మరి రైతులు సన్న రకం పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా సన్న రకం కూడా రైతులకు ఇవ్వలేదు. మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గారు రైతుల పక్షాన ఉండి మరి కొట్టాడి రైతులకు మరి సన్న ధరలకు బోనస్ ఇమ్మడే ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. నిన్న పర్యటన వచ్చినప్పుడు మరి ఇక్కడ ముల్కనూరులో దాదాపు ఈ పనగడ్డకు ఉన్నటువంటి రైతులు ఒక్క రైతు కూడా పరామర్శించలేదు. కేవలం అక్కడ రుడ్డాము చూసి వెళ్ళిపోయిన తప్ప మరి రైతులు పరామర్శించాల్సిన అవసరం ఎంత ఉంది? రైతులు చాలా అధోగతి ఉన్నది కాబట్టి మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్ను తెరిచి మరి రైతుల పక్షాన మరి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుకు 25 నుంచి 35 వేలకు 30 వేల రూపాయలకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మోదీ వర్షంలో మరి రైతాంగం పంట పండించి తినే సమయానికి కొట్టుకుపోయినట్టు ఆ వర్షాలు వచ్చి మరి రైతాంగాన్ని ముంచినాయి. కాబట్టి మరి గతంలో ఈ ప్రభుత్వం దరిదాపుగా గెలిచినా కానీ ఇప్పటి వరకు సుతా మేము చెప్తూనే ఉన్నాం, అయ్యా సమయం మీదనే అన్ని రకాల రైతుకు అందించే రైతు బీమా కానీ మరి ఎలాంటిది ఇవ్వకుండా కనీసం యూరియా భత్త సమయానికి లేక చెప్పులు లైన్లో పెట్టి వేసుకుంటే ఇప్పుడు వెనుకబడి ఒక్కొక్క రైతుకు 4 ఎకరాలు 5 ఎకరాలు కింద పడి భూమి నెట్టపాలైన తర్వాత దీన్ని ఎవరు కొనాలే, పరిస్థితి ఏందని మరి రైతాంగం ఇక్కడ మొత్తుకుంటూనే ఉన్నది. మరి నిన్ననే మన మినిస్టర్ ఈ ప్రాంత బీసీ బిడ్డ మరి మెయిన్ రోడ్ ఎందుకో పోయి పక్క సైడ్ ఉన్న గాయాలను చూసింది తప్ప మరి రైతాంగం మరి కళ్ళాలు పోసుకొని ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని కనీసం మనం మందలిచ్చే దాఖలా లేకుండా పోయింది. మరి ఆ రోజు మాత్రం ఇదే చేస్తా నేను అది చేస్తా అని మాటలు మాట్లాడిన పొన్నం ప్రభాకర్ గారు మరి రైతాంగం ఏమైపోతుందని చూడకుండానే దారి నుండి వెళ్ళిపోతే మరి రైతులు ఇక్కడ ములకనూరు ప్రాంతంలో ఉన్న రైతులంతా బాధపడుతున్నారు. దయచేసి ఈ ప్రాంతంలో ఈ చిగురుమామిడి మండలంలో వెంటనే తక్షణమే కొనుగోలు పచ్చిది కాకుండా ఈ కొనుగోలు చేయాలని ఇక్కడ డిమాండ్ చేస్తాను. ఒకవేళ చెయ్యని యెడల మళ్ళీ వర్షాలు తయారయ్యే పొజిషన్ ఉన్నది కాబట్టి మళ్ళీ వాతావరణం ఏదో రకంగా ఏ వర్షం వస్తుందో తెలియదు, రైతులు గుండె బలి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న యంత్రాంగం మొత్తం కంప్లీట్గా ఎంఆర్ఓ కానీ ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా మరి రైతాంగం ములకలొచ్చి ఈ ఏడ్చి వాళ్ళకి అదే గత. మరి ఈ ప్రాంతంలో పట్టించుకున్న.